పొదలకూరు పోలీస్ స్టేషన్లో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. పొదలకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్ ఆధ్వర్యంలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ, 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అమరవీరుల త్యాగాలతో సాధించుకున్న స్వాతంత్ర్యానికి రాజ్యాంగ భద్రత కల్పించిన ఈ గణతంత్ర దినోత్సవం నాడు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, స్వాతంత్ర్య సమరయోధుల పోరాటాల ద్వారా గెలిచిన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ తెలుసు, జనవరి 26 తారీఖున ప్రతి సంవత్సరము గణతంత్ర దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటుంటాము. దీనికి కారణం, ప్రతిసారి మనం ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంటాము. అది అందరికీ తెలిసిన విషయమే. గణతంత్ర దినోత్సవం యొక్క ఉద్దేశం కూడా మనం తెలుసుకోవటము, దాన్ని ఆచరించడం చేయాలి. మనం స్వాతంత్రం పొందిన తర్వాత ఆ యొక్క స్వాతంత్ర ఫలాలను అందరికీ సమానంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం యొక్క ఉద్దేశము. జనవరి 26వ తారీఖున 1950 సంవత్సరంలో మనం మన సొంత రాజ్యాంగాన్ని రచించుకోవటం, అమలుపరచుకోవటం జరిగింది. సో 1950 జనవరి 26 తర్వాత మనం మన యొక్క సొంత పరిపాలనను చేసుకోవటం జరిగింది. దానికంటే బిఫోర్ బ్రిటిష్ ప్రభుత్వం యొక్క రాజ ప్రతినిధి ఉండేవారు టెక్నికల్గా. వారి పేరు మీదే రాజ్యాంగ పరిపాలన జరుగుతూ ఉండేది. మనకి స్వాతంత్రం వచ్చి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినా కానీ టెక్నికల్గా మాత్రము వచ్చిన తర్వాత కూడా 1 ఇయర్ వరకు బ్రిటిష్ వైస్రాయ్ ఉండేవాడు. లార్డ్ మౌంట్ బాటన్ పేరు మీద పరిపాలన జరిగేది 1 ఇయర్ వరకు కూడా. 1 ఇయర్ తర్వాత అంటే 1948 జూన్ వరకు కూడా, జూలై వరకు కూడా లార్డ్ మౌంట్ బాటన్ ఉండేవాడు. అతని పేరు మీదే పరిపాలన జరిగేది. 1948 జూలైలో అప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం వారు నిర్దేశించిన ఒక అంటే చివరి వైస్రాయ్ పరిపాలన జరిగింది. ఆయన పేరేంటి? చక్రవర్తుల రాజగోపాలాచారి. ఆయన పేరు మీద పరిపాలన జరుగుతూ ఉండేది. అయినా కానీ ఆయన మన వ్యక్తి అయినా కానీ నియమించింది బ్రిటిష్ వాళ్ళే. సో ఎప్పుడైతే 1950లో జనవరి 26 తారీఖున మన సొంత రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామో అప్పటి నుంచి మన యొక్క సొంత పరిపాలన మొదలైంది. రాష్ట్రపతి గారిని ఎన్నుకోవడం కానివ్వండి, ప్రతిదీ ఇంకా మన యొక్క సొంత, ఇంకా బ్రిటిష్ వారి యొక్క ఎట్లాంటి ఆనవాలు లేకుండా, వాళ్ళ యొక్క అజమాయిషి కానీ వాళ్ళ యొక్క ప్రతిపాదన ఏది ఏది లేకుండా మన యొక్క సొంత రాజ్యాంగం ప్రకారము రాష్ట్రపతి గారిని నియమించుకొని మన యొక్క సొంత పరిపాలన జరుపుకోవడం జరిగింది. అది మన యొక్క రాజ్యాంగం యొక్క విశిష్టత. సో ఈ సందర్భంగా రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ పుణికి తెచ్చుకోవాలని, మన స్వాతంత్రం సంపాదించిన అమరవీరుల యొక్క స్ఫూర్తితో మనం ముందుకు పోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.